నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. midhuna రాశి జాతకులు జూన్ మాసంలో మూడవ తేదీన ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే తప్పక మీరు ఆశ్చర్యపోతారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి జాతకంలో కష్టపడి ఉండే తత్వం ఎక్కువ ఉంటుంది. అందరి యొక్క గౌరవం ఉంటుంది. ఏదైనా చేయగలిగే సత్తా ఉంటుంది. వీరిని చూస్తే అందరికీ ఒక రకమైన భయంతో కూడిన గౌరవం వస్తుంది. కానీ వీరిలో ఉన్న బలహీనత తెలిసిన శత్రువులు మాత్రం వీరి మీద దాడి చేస్తూనే ఉంటారు. వీరి కష్టం పెరుగుతూ ఉంటే వారు చూడడం నరదృష్టి వలన కూడా మీరు కష్టపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడతారు. ఏం కష్టపడతారు, ఏం తింటారు, ఏం సంపాదించుకుంటారు అవన్నీ కూడా ఈ విషయాలు ఎవరికీ చెప్పొద్దు. ఒకవేళ చెప్పేస్తే దానివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. నరదృష్టి లాంటి సమస్యలు మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వవు. చిరాకు, ఏ పని చేయాలనిపించకపోవడం, తలనొప్పి రావడం, ఈ విధంగా పూర్తిగా నరదృష్టి సమస్యలు ఇవి. శుక్రవారం నాడు తప్పకుండా ఉప్పుతో పెద్దవారితో దిష్టి తీయించుకుని బయటపడేయండి. ఇలా తీస్తే నరదృష్టి పోతుంది అన్నమాట. ఈ రోజున ఎవరు ఏం చెప్పినా నమ్మొద్దు. ఎందుకంటే ఎదుటి వారి వల్ల ఇబ్బందులొస్తాయి. కీలకంగా ఇద్దరు వ్యక్తుల వల్ల ఇలా జరగబోతుంది. ఏం జరిగినా ధైర్యాన్ని కోల్పోకండి. ఏదైనా సాధించాలనుకుంటే ఆ పని మొదలు పెట్టేయండి. ఆలస్యం వహించొద్దు. ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం సాధిస్తారు. ఒకసారి పని స్టార్ట్ చేసే ముందు ఇష్టదైవాన్ని తలచుకుని మొదలు పెట్టండి. ఎలాంటి అడ్డంకి ఉండదు. అయితే ఈ రోజున వీరు రావి చెట్టు లేదా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించడం వల్ల అపార ధన లాభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఈ రోజున ఒక పెద్ద అవకాశం రాబోతుంది. ఆ అవకాశం ఎవరో ఏదో చెప్పారని చెయ్యి జార విడుచుకోవద్దు. చిన్న అవకాశమే కంటికి కనిపించినా భవిష్యత్తు మీకు బ్రహ్మరథంగా మారుతుంది.
ముళ్ల బాటలో ఉన్న మీకు పూల బాటను చూపించబోతున్నాడు భగవంతుడు. ఆ అవకాశం రీత్యా చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి లాభాలు ఉన్నాయి. పని భారం ఉన్న మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో ఉన్న వారందరూ సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి బాగుంటుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో ఉంటుంది కాబట్టి అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి యత్నించండి. బయట వారితో ఎక్కువగా క్లోజ్గా ఉండొద్దు. అతి విశ్వాసం మంచిది కాదు. నష్టపోయేది మీరే. భాగస్వామితో కలసిమెలిసి ఉంటారు. బంధం బలపడుతుంది. ఎస్ అనే అక్షరం, పి అనే అక్షరంతో పేరు ఉన్న వ్యక్తుల విషయంలో ఈ రోజున ప్రమాదం పొంచి ఉంది. ఇంట్లోని వారు కావచ్చు, బయట వారు కావచ్చు, మంచిగా బ్రతకడం చూసి ఓర్వలేకపోతున్నారు వారు. కావున వారితో జాగ్రత్త. ఏ విషయం ఎవరితో చెప్పొద్దు. ముఖ్యంగా ఈ పేరుతో అక్షరం ఉన్నవారిని ఈ రోజున కలవకపోవడం, ఫోన్ కూడా మాట్లాడకపోవడం చాలా మంచిగా ఉంటుంది అని చెప్పొచ్చు. ప్రేమికులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. సరియైన నిర్ణయాలు తీసుకుంటారు. వివాహ మార్గం కూడా సుగమం కావచ్చు. చిన్న చిన్న అపార్థాలు మీకు మీ భాగస్వామికి ఉన్న తొలగిపోతాయి. బంధం బలపడుతుంది. అలాగే కుటుంబాల మధ్య అవగాహన పెరుగుతుంది. బంధువులు, శత్రువులు మొత్తం కూడాను మీ యొక్క జీవితంలో మిత్రులుగా మారబోతున్నారు. అయితే మీరు కొత్త ప్రణాళికలు రూపొందించుకుంటారు. జీవిత భాగస్వామితో మధుర క్షణాలు గడుపుతారు. కుటుంబ ప్రణాళికలు విచ్ఛిన్నం కాకుండా జాగ్రత్త పడతారు. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. మంచి ఫలాలు ఈ రోజున పొందుకోబోతున్నారు. ఇంకా ఫలితాలు మెరుగుపరచుకోవడానికి కొన్ని పరిహారాలు కూడా పాటించుకోండి. శుభ ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు ఉదయం దుర్గాదేవిని ఆరాధించడం సకల కార్యక్రమాలు దిగ్విజయంగా నెరవేరుతుంది. దుర్గా చాలీసా పఠించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. అంతా మంచి జరుగుతుంది.